ఇస్తమా భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ. నేటి నుండి నంద్యాల జిల్లా ఆత్మకూరు నందు ఇస్తామా జరుగుతున్న సందర్భంగా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పార్కింగ్ ప్రదేశాలు, కంట్రోల్ రూమ్, సభాస్థలి మొదలగా ముఖ్యమైన ప్రాంతాలను స్వయంగా సందర్శించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. భద్రతా ఏర్పాట్లపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అనంతరం బందోబస్తు ఏర్పాట్ల గురించి మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు ఆత్మకూరు డిఎస్పీ రామాంజీ నాయక్, ఇన్స్పెక్టర్లు రాము, సురేష్ కుమార్ రెడ్డి, ఇస్తామా పెద్దలు పాల్గొన్నారు.
దాదాపు 25,000 మంది వచ్చారు. మన ఎస్టిమేట్ అప్పుడు 2 lakhs వరకు రావచ్చు. నైట్ వరకు 1 lakh చేరుకుంటారు. దానికోసం ప్రాపర్ బందోబస్తు పెట్టుకున్నాము పోలీస్ సైడ్ నుంచి. 2 షిఫ్ట్స్లో ఇప్పుడు బందోబస్తు నడుస్తుంది. మోర్ దెన్ 400 మెంబర్స్తో బందోబస్తు నడుస్తుంది. ఇవన్నీ parking places, 18 parking places identify చేసాము. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ అండ్ పార్కింగ్ సిబ్బంది, ప్రాపర్ డైవర్జన్ మొత్తం ప్లాన్ చేసి ఆర్టీసీ బస్సెస్ కూడా ముందు చెప్పుకొని అన్ని మొత్తం పబ్లిక్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడ ఇస్తామా జరుగుతుంది, కొద్దిగా ట్రాఫిక్ చూసుకోవాలా. సో ఇవన్నీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు ప్రశాంతంగా నడుస్తుంది అన్ని.
ఇంకా ఎంతమంది రావచ్చు సార్ మనకి ఇస్తాము?
మన ఎస్టిమేషన్ 2 lakh వరకు ఉంది. ఇప్పుడు
స్టాఫ్ మనకు security staff.
Security staff 400 members draw చేసాము బందోబస్తుకి. 2 షిఫ్ట్స్ నడుస్తుంది. దాంతో పాటు ఇస్తమా నుంచి కూడా మనకి అరౌండ్ 400 వాలంటీర్స్ మనకి ఇచ్చారు ట్రాఫిక్ మానిటరింగ్ కోసం, మేనేజ్మెంట్ కోసం. సో అన్నీ బాగానే నడుస్తుంది ఇప్పుడు.
అదనంగా వచ్చేటువంటి వాళ్ళు అంటే 2 లక్షలే కాకుండా ఇంకా ఎక్కువ వస్తే ఎలాంటి ఏమైనా అసౌకర్యాలు
మన అన్ని ప్రిపేర్డ్ ఉన్నాము. ఎందుకంటే మోర్ దెన్ 300 acres land ఉంది, పార్కింగ్ సఫిషియెంట్ ఉంది. నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళకి వేరే మార్గం ఇచ్చాము. ఇక్కడ నుంచి వచ్చిన గుంటూరు, కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళకి వేరే రూట్ నుంచి వస్తారు. సో ముఖ్యంగా ట్రాఫిక్ బందోబస్తు పెట్టాము, ఏ మంది రాకుండా చూసుకున్నాము.